A T P M L A Peddareddy on faction reopen. Tadipatri M L A Kethireddy Peddareddy మనోగతం వెనుక అర్థమేంటి? మళ్ళీ తాడిపత్రి ప్రాంతంలో ఫ్యాక్షన్ మళ్ళీ బీజం పోసుకొని ఉందా? ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఎందుకు వేట ప్రారంభిస్తామన్నాడు? ఈ హెచ్చరిక అంతరంగం ఏంటి? తాడిపత్రి అంటేనే ఫ్యాక్షన్, హత్యలు, బాంబు దాడులు గతంలో ఉండేవి. ఎందరో నాయకులు, వారి అనుచరగణం ప్రాణాలు పోయాయి ఫ్యాక్షన్ ఉచ్చులో. గత కొద్ది సంవత్సరాలుగా తాడిపత్రి ప్రాంతాన్ని ప్రశాంతంగా ఉంచాను. అయితే కొందరు రెచ్చగొడుతున్నారు. ఇంకా నేను చూస్తూ ఊరికే ఉంటే నన్ను దారి వెంట పోయేవాడు కూడా కాలితో తన్నే పరిస్థితి వస్తుంది. అందుకే ఎన్నికల తర్వాత మళ్ళీ పాత మనిషిగా మారుతా అంటున్న పెద్దారెడ్డి. మరి మరో కత్తులు దూసుకొని ఉన్నాయా? తాడిపత్రి ప్రాంతం రక్తం ఓడనుందా? ఒకనాటి ఫ్యాక్షన్ నేత ఎమ్మెల్యేగా ఎంపికయ్యారు. తాడిపత్రి ప్రశాంతంగా ఉంది ఉన్న ఫలంగా ఎందుకు పెద్దారెడ్డి ఇలాంటి మాటలు చెప్పాల్సి వచ్చింది?